దేవుని మాట కీర్తన గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, అయితే నా రక్షణకర్త నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు. ఈ యొక్క వచనంలో నలభై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మన ప్రాణము మనలో కృంగిపోతూ ఉంటుంది. పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, శత్రువు చెలరేగే పరిస్థితులలో మన ప్రాణము కృంగిపోతూ ఉంటుంది. మనం దేవునిలో ఉండే కొద్దీ శత్రువు విజృంభిస్తూ ఉంటుంది. ఎంతగా అంటే మనము తట్టుకోలేనంతగా విజృంభిస్తూ, బాధిస్తూ, ఆనందపడే సమయంలో దేవుని వైపు మనం ఏం చేయాలి? నిరీక్షణ ఉంచాలి. మన ప్రాణము తొందరపడుతూ ఉంటుంది, కృంగిపోతూ ఉంటుంది. ఈ అనుభవం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో ఎదురయ్యే అనుభవం. దేవుని కృప వలన కొంతమందికి అనుభవం ఉండదు, కానీ కొంతమందికి అనుభవం ఉంటుంది. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. మనము కృంగిపోయినప్పుడు, మన ప్రాణము మనలో తొందరపడుతున్నప్పుడు, పరిస్థితులను బట్టి, ఈ యొక్క సమస్యలను బట్టి మనము ఎలా ఉంటాము? చాలా బాధ బాధపడుతూ, చాలా ఎలా చెప్పాలంటే గలిబిలిగా అంధకారంలో ఉన్నట్టు ఉంటున్న ఉంటాయి కొన్ని అనుభవాలు. మరి అటు అటువంటి అనుభవాల్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఆయన యందే నిరీక్షణ ఉంచాలి. మనల్ని రక్షించే దేవుడు ఆయనే. మనం ఇంకా ఆయనను స్తుతించాలి. ఇంకనూ నేను ఆయనను స్తుతించదను అంటే ఏంటి? ఎప్పుడూ స్తుతించాలి. మన బాధల్లో ఇంకా ఎక్కువగా ఆయనను స్తుతించే వారంగా ఉండాలి, ఇంకా ఎక్కువగా ప్రార్థించే వారంగా ఉండాలి, ఇంకా ఎక్కువగా ఆయనను కీర్తించే వారంగా ఉండాలి. ఇటువంటి అనుభవం కలిగి మనము ఉండాలి. ఉన్నప్పుడు మన కృంగిపోయిన అనుభవం నుంచి, తొందరపడే అనుభవం నుంచి దేవుడు ప్రక్కకు తొలగించే అనుభవాలను మనల్ని శ్రేష్టమైన త్రోవలో నడిపించే దేవుడుగా ఉన్నాడు. శ్రేష్టమైన అనుభవాన్ని మనకిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన శ్రేష్టమైన దేవుడు. ఆయన బిడ్డలు అయిన వారికి కూడా వారిని కూడా శ్రేష్టంగా ఉంచే దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలి? శత్రువు విజృంభించే కొద్దీ మనం ఆయన స్తుతించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయన స్తుతిస్తామో ఆ శత్రువుకు ఆయన ఏం చేస్తాడు? శత్రువును ఇంకా మనల్ని ఇబ్బంది పెట్టకుండా దాన్ని తొలగించే దేవుడుగా ఉన్నాడు. మనం ఈ సత్యాన్ని గుర్తెరిగి మనము ఆయన స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఆయనతో జీవించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా.
నా ప్రాణం నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. కృంగిపోయిన అనుభవాలు తండ్రి నాయన, తొందరపడే అనుభవాలు తండ్రి నాయన, పరిస్థితి ఎటు తోచగా ప్రభా నాయన సతమతమవుతున్న అనుభవాలను జ్ఞాపకం చేసుకుని తండ్రి మమ్మల్ని కనికరించి ప్రభా మాకు సదుపాయం సమకూర్చండి అయ్యా తండ్రి. ఎవరైతే ప్రభా ఇటువంటి ఇరుకుల్లో ఇబ్బందుల్లో తండ్రి నేను మేము వాక్యం వింటున్న మాలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సహాయం చేయండి ప్రభా. కృపగల దేవా, రక్షణ రక్షించే దేవుడు నువ్వయ్యా, రక్షణకర్తవాగు దేవుడు నువ్వయ్యా తండ్రి. తండ్రి సమస్తము బాగా తెలిసిన దేవుడు అయ్యా తండ్రి. మా జీవితంలో ప్రభా మా పరిస్థితుల్ని స్థితిగతులను ఎరిగిన దేవుడు అయ్యా తండ్రి. మేము ఇంకా నిన్ను స్తుతిస్తూ ఉంటే నువ్వు కృప చూపి మమ్మల్ని ప్రభా నాయనా తండ్రి ఒడ్డుకు చేర్చే దేవుడు నువ్వయ్యా తండ్రి. నిన్ను నమ్ముకున్న వారిని సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా. కృపగల దేవా సహాయం చేయండి అయ్యా. సహాయం చేస్తావని నమ్మికతో నమ్మకంతో ఆశగా ఎదురు చూస్తున్న మా ప్రాణాలను తృప్తిపరిచే దేవుడు ఉన్నావయ్యా, తృప్తిపరుస్తావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.